హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్కారం అండి. Welcome to our YouTube channel. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్ నోటిఫికేషన్స్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని మీ మిత్రులకి, వాట్సాప్ గ్రూపులకి షేర్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదాం. గ్రూప్ 2 ప్రధాన పరీక్షలు జూలై 28వ తేదీన నిర్వహించనున్నట్టు ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ వెల్లడించింది. ఈ మేరకు కమిషన్ కార్యదర్శి జె ప్రదీప్ కుమార్ గారు సోమవారం ప్రకటన విడుదల చేశారు. ఆఫ్లైన్ విధానంలో ఉదయం సాయంత్రం పరీక్షలు జరుగుతాయని తెలిపారు. డిసెంబర్ 7వ తేదీన 897 గ్రూప్ 2 పోస్టులకు appsc నోటిఫికేషన్ విడుదల చేసిన విషయం తెలిసిందే. ఏప్రిల్ 10వ తేదీన జరిగిన స్క్రీనింగ్ పరీక్షలో 92,950 మంది అభ్యర్థులు అర్హత సాధించారు. ప్రధాన పరీక్షలకు హాజరయ్యే అభ్యర్థులు కమిషన్ వెబ్సైట్లో పరీక్షా కేంద్రాన్ని ఎంపిక చేసుకోవాలని తెలిపారు. ఈ నెల 5వ తేదీ నుంచి 18వ తేదీ వరకు పోస్ట్, జోనల్, జిల్లాల ఆధారంగా ఆప్షన్ ఇవ్వాలని పేర్కొన్నారు.